మీకు ఎమర్జీ దగ్గర నుంచి లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చెప్పే కార్యక్రమం చేసి అధికారం ఎవరిచ్చారు మధుసూదన్ రావు గుర్తుపెట్టుకో ఎల్లకాలం పెట్టుకో ఎర్ర కాలం ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం టోపీ మీద ఉన్న సింహాలకు అర్థం ఏమిటో తెలుసా అధికారంలో ఉన్న వాళ్ళకు సెల్యూట్ కొట్టడం కాదు ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరు ఉన్నారు గుర్తుపెట్టుకోండి 俺のバトル మీ టోపీ ఎవరు చెప్పారండి ఈ పేపర్ చింపమని చెప్పి ఎవరు చెప్పారండి పేపర్ చింపమని చెప్పి

మీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థం ఏమిటో తెలుసా అధికారంలో ఉన్న వాళ్ళకు సెల్యూట్ కొట్టడం కాదు ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరున్నారు గుర్తుపెట్టుకోండి అసెంబ్లీ హాల్ వైపు అనుమతి ఉన్నది మిగిలిన వారి వాహనములు రోడ్డుకి ఎడమవైపు పార్కింగ్ చేసుకునేది పార్కింగ్ గా వెళ్ళవలసిందిగా అనుమతి ఉన్నది మిగిలిన వారి వాహనములు రోడ్డుకి ఎడమ వైపు పార్కింగ్ ప్లేస్ ఉన్నది ఆదిస్తిగా వెళ్లవలసిందిగా కోరడమైనది పోలీసు వారి విజ్ఞప్తి గౌరవ कौरव <laughs> एम ನನ್ನ ಅಣ್ಣಾ ಅಣ್ಣಾ ಇಲ್ಲಿಗೆ ಬನ್ನಿ ಬನ್ನಿ ಇಲ್ಲಿಗೆ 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 ಬನ್ನಿ അസംബ്ലി ആള് വൈപ്പ് വെള്ളടക്ക് ഹനുവനെ പ്രതിഷ്ഠിക്കുന്നവാണ് ദല്ലവേടലുകളേ എങ്ങനെയെന്തോ വന്നാ ആ അന്താ ഓസുമല്ല അത് കഫിൻ അല്ല